ఇన్స్టాగ్రామ్లో పెట్టి మెయిన్ ఇన్స్టాగ్రామ్ కట్ చేయాలి ఆవిడ. ఎందుకంటే ఆవిడ ఇష్టానుసారంగా రాసేస్తుంది, ఇష్టానుసారంగా పెట్టేస్తుంది. ఆవిడే మళ్ళీ ఇప్పుడు అమ్మవారు భక్తురాలు అంటుంది, కోడి మాంసం ఇవి అన్ని పెట్టకూడదు కదా. ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు అమ్మవారు అంటే అమ్మవారే, సనాతన ధర్మాన్ని రక్షించేటప్పుడు సనాతన ధర్మం కింద చేయాలి. అంతేగాని ఈ కోడి కూర తినండి, ఈ కోడి మాంసం తినండి అని చెప్పకూడదు కదా. ఆవిడ నీతి నిజాయితీ అమ్మవారు భక్తురాలు అయితే అలా చెప్పకూడదు. ఎందుకంటే ప్రజలను, ఎందుకంటే ఇంత 1,50,00,000 వచ్చిందని ఖచ్చితంగా చెప్తుంది ఆవిడ. మేము కలెక్టర్ గారు ఇదే చెప్పడానికి వచ్చాం. ఎందుకంటే కలెక్టర్ గారికి మీ ఎంత ఆదాయం వచ్చిందంటే సిబిఐని ఎంక్వైరీ చేస్తే ఆవిడ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అన్ని జప్తు చేయాలని మేము ప్రజానీకంగా కోరుకున్నాం. ఎందుకంటే ఆ మెయిన్ ఆవిడ చేస్తున్నది ఒక సొంత నిధులలాగా దాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టుకుని తన ఏదో చేద్దాం, ఏదో ఊరికి ఏమి చేయగలడు, మా ఊరికి ఎంతో డెవలప్మెంట్ చేసిందని చెప్పింది. ప్రజలందరినీ పిలిచాం, ఎవరిక్కడ ఒక రూపాయి కూడా సాయం చేయలేదు.
వచ్చిన భక్తులు కనీస వసతులు లేవండి.
వారాహి తల్లి వెళ్ళటం అంటే మాకు ఎంతో గర్వకారంగా ఉన్నది. ఎందుకంటే వారాహి తల్లి అంటే పవన్ కళ్యాణ్ గారు మాల వేయటం వల్ల చాలా ఫేమస్ అయ్యి ఆవిడ లక్ష్మీ ప్రసన్న గారి గుడి నిర్మించారు కొవ్వూరులో. అంటే అందరి సహకారం కూడా కొవ్వూరు గ్రామ ప్రజలందరికీ సహకారంతో కొంచెం ఏది చేసిన ఊరు మేలు జరుగుతుంది అందరూ చూసుకున్నాం. కానీ వారాహి తల్లికి ఆదాయం ఎంత వస్తుందని మాకే తెలియదు. ఎండోమెంట్లో ఏదో హ్యాండ్ ఓవర్ చేసుకున్న దాకా ఎంత ఆదాయం వస్తుందని తెలియదు. ఆవిడ ఉండి ఆదాయం మేము తీసి 2 రోజులకి ఒక రోజు 1,50,000, ఒక రోజు 1,30,000, అది కాకుండా బంగారం వెండి. అంతకుముందు ఎంత వచ్చిందో మాకే తెలియదు ఆదాయం. ఆవిడ కనీసం ఊళ్ళో పెద్దలు వస్తే గౌరవం లేదు, ఏమీ లేదు, ఎవరు వచ్చినా సరే పలకరింపు లేదు. ఆవిడ ఇంట్లోంచి బయట రావాలంటే విఐపీ రావాలి, వివిఐపీలు వస్తే బయటికి రావటం, సేకాటం, లోనికి వెళ్తాం, అంతే తప్ప కొవ్వూరు గ్రామానికి చేసింది ఏమీ లేదు. కొవ్వూరులో వారాహితల్లి అంటే చుట్టుపక్కల ఊళ్ళందరికీ కూడా ఫేమస్ అయిపోవడం జరిగింది. ఎక్కడెక్కడ హైదరాబాద్ నుంచి, కర్నూలు దగ్గర నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఉండీలు కూడా మొన్నటిదాకా ఉండేవి. అంటే ఇది ఫేమస్ అయిపోయి డబ్బులు ఎక్కువైపోయిన తర్వాత తెలిసిన తర్వాత ఉండీలు తీసేయడం జరిగింది. ఉండీలు స్కానర్లో అన్నదానం స్కానర్లు ఎన్ని ఉన్నాయో తెలియదు. ఆ స్కానర్లు అన్నీ ఎన్నో నడుపుకుంటూ వచ్చింది. ఉండీలు అనేవి జనాలకి డబ్బులు ఎక్కువైపోయి ఆదాయం వచ్చిన తర్వాత ఉండీలు తీసేయడం జరిగింది. ఇప్పుడు ఈ 2 రోజులు బట్టి ఇండోమెంట్లు పెడితే దగ్గర దగ్గర 3,50,000 అంత వచ్చింది. అలాగే బంగారం ఎంత వస్తుంది, ఎండు వస్తుంది, ఎంత వచ్చిందో ఎవరికీ తెలియదు. అంతా ఒక్కటి చేతి మీద పోయింది. ఎంత ఉందన్నదాన్ని ఎండోమెంట్ తెలుసుకోవాలి. ఇక్కడి నుంచి మా కొవ్వూరు గ్రామ అభివృద్ధి కోసం ఎండోమెంట్ ద్వారా మా గ్రామం అంతా అభివృద్ధి జరగాలి. కొవ్వూరులో ఏ రోడ్లను ఏదైనా కొంచెం మా కొవ్వూరు కింద కేటాయిస్తే ఆ వచ్చిన ఆదాయంలో మా కొవ్వూరు ఎంతో అభివృద్ధి చేసుకుంటాం. మా పెద్దలందరితో కలిసి అది కొంచెం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. ఆ ఆదాయంలో ఎంతో కొంత ఒక 20% 30% మా గ్రామానికి ఇచ్చి మా శ్మశానాలని, రోడ్లని కొంచెం మా సొంతగా గవర్నమెంట్ ఇచ్చింది కాక మా సొంతగా మేము చేసుకునేలాగా కొంచెం కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడానికి కూడా రావడం జరిగింది. అందరికీ నమస్కారం.
అంటే ఇప్పటివరకు వచ్చిన ఆదాయంతో ఏం చెప్తారు?
వారాహిఅమ్మవారు చాలా విజయోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇది ఈ మధ్య 3 రోజులు శుక్రవారం నాడు ఆగస్టు 15వ తారీఖుని అమ్మవారి గుడిని ఎండోమెంట్స్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం తెలిసింది. ఆవిడ లక్ష్మీ ప్రసన్న ఆవిడ ఎన్నాళ్ళు మెయింటైన్ చేసింది 18 ఏళ్ళు. 18 ఏళ్ళు కూడా ఎవడన్నా కొవ్వూరు నుంచి గ్రామాన్ని సందాకి వెళ్ళినా రెస్పాండ్ అయ్యేది కాదు, ఇంట్లో నుంచి బయటకు వచ్చేది కాదు. మాకు ఎండోమెంట్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం వల్ల ఊరు గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతృప్తి పొందుతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ తీసుకోవడం వల్ల ఊరు డెవలప్ అవుద్దని మా అందరికీ కూడా చాలా సంతోషం.
ఓకే.
నమస్కారం.
ఓకే.
ప్రభుత్వమే దిగి వచ్చి వెంటనే ఎండోమెంట్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. తీసుకోవడం అంటే మాకు చాలా ఆనందకరం. ఎందుకంటే ఎండోమెంట్స్ తీసుకుంటే మా ఊరు డెవలప్మెంట్ అవుతుంది, మా ఊరు ప్రజలు బాగుంటారు, మా ఊరు పలానా కొవ్వూరు అని మన రాష్ట్రానికే తెలుస్తుంది. రాష్ట్రం కాదు, మన ఇండియా ప్రపంచంలో నెంబర్ 1గా చెందాలని మేము కోరుకుని ప్రభుత్వాన్ని చేస్తున్నాం.
Satish
ఎందుకంటే మన వారాహమ్మవారికి టెంపుల్కి ఆదాయం ఎంత వస్తుందంటే రోజుకి ఒక రోజు ఎన్ని మనుషులు ప్రజల మధ్యలో, ఎందుకంటే మా గ్రామస్తులు పెద్దలందరినీ నాలుగు ఈదుల్ని నాలుగు రెళ్ళు ఏమన్నా పిలిచి నిన్న ఉండి లెక్కెడితే ఒక్క రోజుకి 1,30,000 రూపాయలు ఇచ్చింది. అలాగే శనివారం ఆదివారం లెక్కేస్తే ఇంకొక 1,30,000 రూపాయలు క్యాష్ రావటం, అర కేజీ వెండి రావటం, అలాగే బంగారం రావటం, ఇవన్నీ ఈ ఆదాయం దుర్వినియోగం చేస్తున్నారని మరి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా. ఎందుకంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఉంటే మా ఊరు చాలా బాగుంటుందని ప్రజానీకంగా కోరుకుంటున్నాను.
ఓకే.
మరి ఎందుకంటే మరి మా ప్రజలందరూ కూడా, మా ఊరు పెద్దలు కూడా ఎండోమెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం అంటే మాకు అందరికీ ఇష్టమే.
ఓకే.
ఓకేనా?
అందరికీ నమస్కారాలు. మా కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామం అది. మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కొవ్వూరు గ్రామ పెద్దలే. ఎందుకంటే వారాహి అమ్మవారి గుడి గత 18 నెలల నుంచి ఏకతాటిగా ఒకరి మీదే జరగడం జరిగింది. అయినా ఆవిడ ఆతల వాళ్ళు కట్టించుకుంటే కానీ అది ప్రభుత్వం భూమిలో కట్టారు. అది ఓన్లీ రోడ్డు మధ్యలో కట్టారు. కట్టినా సరే అది ఎస్సీ శ్మశానాల పక్కనే. కానీ ఎస్సీ వాళ్ళు అడ్డు పెడితే ఆ రోజుని మేము అందరం వెళ్ళి ఇది గుడి కట్టుకుంటున్నారు కాబట్టి మీరు ఏం మాట్లాడొద్దంటే ఆ రోజు చాలా చక్కగా ఎస్సీల సోదరులు అందరూ ఉన్నారు, అలాగే బీసీ సోదరులు ఉన్నారు, అందరూ కలుపుకునే కొవ్వూరు గ్రామం వారాహమ్మవారిని టెంపుల్ నిర్మించారు. అది మరి మా ప్రీతం నాయకులు గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని మేమందరం కృషి చేసాం. కానీ ఒక్కరే
ఓకే. నేనా? అదే. ఎండోమెంట్కి ఇచ్చేమన్నా.